నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, life coach doctor Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం పద్మిని.
వినాయకుడికి సంబంధించి మట్టి వినాయకుడిని కొలుచుకోవడం మనందరికీ తెలిసినటువంటి విషయమే.
అవునవును.
అయితే ఈ వినాయకుడికి కళ్ళని ఏర్పాటు చేసేటటువంటి విధానం చూసుకుంటే గురువింద గింజలతో కళ్ళని పెడుతూ ఉంటారు కదండి, ఆ రెడ్ అండ్ బ్లాక్ కలర్ ఏం వస్తుంది.
అవును. బ్లాక్ ఎప్పటి నుంచో అనాదిగా వస్తుంది మనకి.
ఏమిటి ఈ గురువింద గింజలు పెట్టడానికి గల కారణం ఏదైనా ఉందా రీజన్?
రీజన్ అని కాదు, మనకి ఎప్పుడు చూసామంటే నేను ప్రీవియస్ ఎపిసోడ్లో చెప్పినట్టు మనకి ఎలిఫెంట్కి కళ్ళు చిన్నగా ఉంటాయి, అది ఫస్ట్.
అవును,
గురువింద సీడ్స్ కూడా చిన్నగా ఉంటాయి.
చిన్నగా ఉంటాయి.
అండ్ ఆల్సో రెండు ఉంటాయి మనకి, వైట్ అండ్ బ్లాక్ ఉంటుంది, are brown, whatever colour, ఆ గుడ్డు కలర్ డిఫరెంట్ ఉండొచ్చు. సో రెండు ఉన్నవి అంటే మామూలు ఒక గింజ పెట్టామంటే రెండు కలర్స్ చాలా తక్కువ ఉంటాయి మనకి.
కరెక్ట్.
ఆ సైజులో ఉండడం అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ కదా. అదొకటి కాకుండా గురువింద సీడ్స్కి చాలా ప్రత్యేకత అనేది ఉందన్నమాట. మనం చూసామంటే కేరళలో అంతా అది మ్యాజిక్ దీంట్లో వాడతారు. అదొకటి కాకుండా గురువింద సీడ్స్ తోటి నేను ఎలాగో చెప్తాను దీని తర్వాత, మనకి దృష్టి తగలకుండా ఉండడానికి అది వాడుతూ ఉంటాం.
ఓ
అంటే నరదృష్టి నరగోష్ఠి అనేది కొంచెం డిఫికల్ట్ అయినా ఎవరికైనా అది, ఎందుకంటే మనం పిన్ పాయింట్ చేయలేము,
కరెక్ట్. ఎవరి వల్ల అనేది తెలియదు మనకి.
తెలీదు. అంటే ఏంటి నెగటివ్ ఎనర్జీ. సో ఇప్పుడు ఈ నెగటివ్ ఎనర్జీని తీసేయడానికి గురువింద సీడ్స్ మనం దేవుడికి పెట్టుకుంటాం, అంతే కదా. ఇప్పుడు దేవుడి చూపు ఎందుకు నెగటివ్ ఉంటుంది అది క్వశ్చన్ చేయాలంటే.
అంతే కదా.
సో పాజిటివ్గా ఉండాలి. అలాగే ఏంటంటే మనకి ఎవరి దృష్టి తగలకూడదు అనడానికి మనం గురువింద సీడ్స్ అనేది పెట్టుకుంటాం అనేది నా ఒపీనియన్ అనుకో. అది
ఎలా మనం పెట్టుకోవాలని అంటే ఎక్కడ దాన్ని ఏదైనా క్యారీ చేయాల్సి ఉంటుందా, లేకపోతే ఏదైనా మాలలాగా ధారణ చేయాలా?
అదే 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 చెప్పడానికి వస్తున్నా. కానీ నేను వినాయకుడి వరకే చెప్తున్నా, ఎందుకంటే కళ్ళకి చెప్తున్నాం కనుక కళ్ళకి రెండు పెట్టుకుంటూ ఉంటాము.
రైట్.
అలాగే ఏంటంటే చిన్నప్పుడు మేము తీసేవాళ్ళం అనమాట గురువింద సీడ్స్, వెళ్ళి ప్లాంట్స్లోంచి తీసేవాళ్ళం.
ఓ
అంటే అప్పుడు ఎందుకంటే మట్టి వినాయకుడి చేత్తో చేసుకునేవాళ్ళం.
ఓ వావ్.
ఇప్పుడు అన్ని అచ్చులు వచ్చేసాయి. అప్పుడు అచ్చులు ఉండేవి కానీ మనకి తెలిసేది కాదు అచ్చులు ఉన్నాయని. సో చేత్తో చేసుకోవాల్సి వచ్చేది. సో మట్టి రూపంలో వినాయకుడిని, గురువింద సీడ్స్ ఇవన్నీ ఏంటి నేచర్కి దగ్గరగా ఉండడం, అంటే మన నేచర్ నుంచి వచ్చింది. మనం మట్టి రూపాలు మట్టి మట్టిలో కలవాలి, అంతే సింపుల్. పంచభూతాలతో చేసిన వాళ్ళు మనం అని మనం బొమ్మలో అని చెప్తూ ఉంటాం. పెద్దలు చెప్పింది, నేను చెప్పింది ఏం కాదు ఇక్కడ, అందరూ పెద్దలు చెప్పిందే మనకి.
యా.
సో అది మట్టి మళ్ళీ మట్టిలోనే కలవాలి. సో ఏదైనా బయోడిగ్రేడబుల్ ఇప్పుడు వచ్చిన ఒక మాట అనుకుందాం కాసేపు. ఇదివరకు అలా మనం పెరిగినప్పుడు అలా లేదు, బయోడిగ్రేడబుల్ తెలియదు కూడా మనకి. సో బయోడిగ్రేడబుల్ని పెట్టి చేయడం అనేది జరిగింది. ఒకటి దృష్టి, ఒకటి ఆ చూపు, అంటే చల్లని చూపు మనకి రావాలి, బ్లెస్సింగ్స్ రావాలి అనడానికి గురువింద సీడ్స్ వాడడం. ఇంకొకటి ఏంటంటే మనకి నరదృష్టి తగలకూడదు అంటే వెరీ సింపుల్ ఇది చేయాలి అంటే గురువింద సీడ్స్ని ఒక పసుపు బట్టలు తీసుకుని అది
ఎన్ని సీడ్స్ తీసుకోమంటారు?
ఎన్ని ఒక గుప్పెడు తీసుకుంటే సరే, చిన్నవే, చిన్న చిన్నవి కదా, దానికి అదే very affordable, costly affordable again relative మనం చెప్పలేము.
ఒక గుప్పెడు. అండ్ కాస్ట్లీ ఏమి ఉండవు కదండి, అఫోర్డబుల్ ఉంటాయి కదా.
సో మనకి నేచర్లో వచ్చినవి మనం ఏంటో వెళ్ళి తీసుకోవచ్చు కూడా కదా.
అలా కూడా ఉంటాయా చెట్లు అసలు?
చెట్లు ఉంటాయి, మేము పెరిగిన దీంట్లో ఉండేవన్నమాట, వైల్డ్గా ఉంటాయి కదా.
ఉండేవి.
ఇప్పుడు మనం గణపతి చవితి అని వస్తుంది నాకు కట్, ఓకే.
వినాయక చవితి వన్ మోర్.
వినాయక చవితికి ఏంటంటే అన్నీ కూడా మనం వైల్డ్ ఫ్లవర్స్, వైల్డ్ లీవ్స్ అట్లాంటివే వాడతాం ఎక్కువ.
అవును అవును, ట్రూ.
బనానాస్ అనేది ఎలిఫెంట్ తింటుంది మనకు తెలిసిన ఒక విషయం, కానీ కూడా దాంట్లో వేరే వేరే అన్నీ ముళ్ళు ఉన్నవి అట్లాంటివన్నీ కూడా తెస్తూ ఉంటారు. అంటే ఏంటి, నేచర్లో అవి కూడా ఉన్నాయని మనకి అప్పుడు తెలుస్తుంది. అవి అప్పుడే పండుతాయి కూడా, ఆ టైంకే వస్తాయి మనకి రెడీ.
రెడీ అవుతాయి. Correct correct.
So ఇవన్నీ వాడడం అనేది ఇంపార్టెంట్. సో తప్పక ఎక్కడైనా చెట్లు ఉంటే ఎస్పెషల్లీ ఫారెస్ట్ దగ్గర కానీ అక్కడ దొరుకుతాయి అన్నమాట, తెచ్చుకోవచ్చు.
ఒక గుప్పెడు తెచ్చుకోవచ్చు.
అది పసుపు బట్టలు అదే ఇప్పుడు పూజలో పెట్టాలన్నమాట, అందుకనే చెప్తున్నా.
అవి పసుపు బట్టలు
అది తయారు చేసుకుని దాంట్లో ఎవరికైనా కావాలంటే కొబ్బరికాయ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఒక కొబ్బరికాయ పెట్టుకుని గురువింద సీడ్స్ పెట్టుకుని దాన్ని ఏంటంటే కట్టేసేసి మనకు కట్టేసి ఫస్ట్ పూజలో పెడతాం.
ముడుపులా కట్టేసి
పూజలో పెట్టి మన సంకల్పం ఇలా అయింది నాకు ఇలా అంటే నేను ముందు నుంచి అదే దిష్టి ఉందని కాదు, తగలకూడదు, ఉంది అని యాక్సెప్ట్ చేయకూడదు ఫస్ట్.
దిష్టి ఉంది, తగలకూడదు. యా, దిష్టి తగలకూడదు.
సో అది రాకూడదు అని యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్, అది రాకూడదు అనాలి.
నైస్.
సో అది రాకుండా ఉండాలి, దృష్టి ఎవరి దృష్టి అయినా నాకు తగలకూడదు అని మంత్రించి ఏదో చిన్న గణపతి మంత్రం కానీ, లేకపోతే లక్ష్మీ గణపతి మంత్రం కానీ, ఉచ్చిష్ట గణపతి మంత్రం కానీ, అందుకే నేను చెప్పాను దాన్ని తంత్రంలో కూడా వాడతామని. సో ఇది కట్టేసేసి దాంట్లో ఏంటంటే ఇంకా క్లోవ్స్ కూడా వేసుకోవచ్చు, లవంగాలు వేస్తారు. ఎందుకంటే ఇవన్నీ ఈ ప్లాంట్స్కి అంతా ఏంటంటే ఆర్ ఈ సీడ్స్కి కానీ నెగటివ్ ఎనర్జీని లాక్కునే శక్తి అనేది ఉందన్నమాట.
ఓకే ఓకే.
అది గుమ్మానికి కట్టుకోవాలి పూజ చేసుకుని.
ఓ,
ఎస్పెషలీ ఇది వినాయక చవితి టైంలో వినాయకుడికి పూజ చేసినప్పుడు చేసుకోవడం అనేది చాలా మంచిది.
ఒకవేళ ఈ వీడియో లేట్ గా చూసామండి, మేము మిస్ అయ్యామని అంటే ఇంకొక రోజు ఎప్పుడు చూసాం,
అప్పుడైనా చేసుకోవచ్చు. అంటే గణపతిని రోజు పూజ చేయమంటున్నాం కదా మనం.
ఎప్పుడైనా చేయొచ్చు అప్పుడు.
అంటే మనం ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతి వస్తారు కదా.
ఎగ్జాక్ట్లీ.
సో అంటే ఏంటంటే మనకి పసుపు వినాయకుడిని చేసి పెట్టమంటాం ఫస్ట్, దేనికైనా సరే సంకల్పం చేసుకునే మనకి గణపతి ఫస్ట్.
నాయకుడే, కరెక్ట్ కరెక్ట్.
సో ఇవన్నీ చేసుకుని అది పెట్టుకుని పసుపు గుడ్డలో ఎస్పెషలీ కట్టి పెట్టుకుంటే మీకు తప్పక లక్ష్మి రూపం లోపలికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
గురువింద సీడ్స్ పెట్టుకుంటే. అందుకోసమని, ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంటే చంచల లక్ష్మి అంటాం మనం, స్థిర లక్ష్మి కావాలి మనకి, వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవునండి, రైట్. గురువింద గింజల్ని డెఫినెట్ గా, అలాగే లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరం అని చెప్తుంటారు.
అవును, కరెక్ట్.
గురువింద గింజలతో పెడతారు, అర్చన చేస్తారు, మాల కింద ధారణ చేయిస్తారు.
అవును, శక్తి రూపానికి చేస్తారు కదా తప్పక. నేను అదే అన్నా, ఏదైనా తంత్రంకి వెళ్ళామంటే మనకి శక్తియే ఫస్ట్ రావాలి, శక్తి రూపమే రావాలి. సో తప్పక లక్ష్మీదేవి కూడా శక్తి రూపమే కదా.
రైట్. ఒకసారి గుమ్మానికి కట్టేసుకున్నాం, మెయిన్ సింహద్వారానికే కట్టమంటున్నారు కదండి, మరి ఎప్పుడు తీయాలి దాన్ని ఒకవేళ అదేమైనా ఇదైతే గనక?
అవును కదా. అంటే కొబ్బరికాయ అనేది మనం కట్టింది నేను చూసాను జనరల్గా కూడా చాలా మందికి చెప్పున్నా అనమాట. అది ఉండిపోతుంది అట్లా, పాడవదు అసలు, వాసన కూడా రాదు.
అసలు ఏం పాడవదా?
నేను చూసింది, ఎందుకంటే డ్రై అవుతుంది, డ్రై అవుతుంది.
ఒకవేళ డ్రై అవుతుంది, కరెక్ట్.
సో ఒకవేళ కొంచెం వాసన వచ్చింది ఇలా అలా అయినప్పుడు ఎక్కువ ఉన్నాయి కుళ్ళిపోయింది అనుకుని వాసన వస్తుంది కదా, మనకి తెలిసిపోతుంది, అదే ఇప్పక్కర్లేదు కదా.
ఏదైనా కుళ్ళింది, దిష్టి దోషాలు ఎక్కువ ఉండి. యా, కరెక్ట్.
సో వాసన వచ్చినప్పుడు కానీ లేకపోతే if you feel there is something wrong అనేది మనకి తెలిసిపోతుంది, ఇంట్యూషన్ కూడా ఉంటుంది కదా. సో అప్పుడు తీసుకెళ్ళి నీళ్ళల్లో కలిపేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే మనకి తెలుసు అది న్యాచురల్గా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. మంది కూడా దిష్టి పోవాలని కలిపేయచ్చు అనమాట. అలా ఒకటి చేయొచ్చు. I think ఇంకోటి కూడా మనం నిప్పులో కూడా వేయచ్చు అనుకుంటాను. సో ఎందుకంటే అది ఇచ్చేసాం, నేచర్కి ఇచ్చేసాం అనద్దు మన విషెస్ని, అండ్ ఆల్సో అది కాపాడుతుంది నేచర్ అని.
Yeah yeah.
అప్పుడు యాగాలు యజ్ఞాలు కూడా అలాగే చేస్తూ ఉంటాం. సో ఇదేంటంటే మనం లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా అదే చెప్తూ ఉంటాం. మనం రాసుకున్నది కూడా ఫస్ట్ ఏంటి, నిప్పులో వేయమంటాం. సో మన కోరికల్ని కూడా దాంట్లో వేయమంటాం, ఎందుకంటే అగ్నికి ఆహుతి ఇచ్చినప్పుడు మనకు ఒక తృప్తి ఉంటుంది. సో దాంట్లో ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతే మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది అనేది ఒకటి.
Right
ఇంకోటి ఏంటి అంటే ఒక ప్లాంట్ కూడా వేసుకోవచ్చు
రైట్. బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. గురువింద గింజలతో చేసుకునేటటువంటి ఈ ప్రక్రియ ఏదైతే ఉందో డెఫినెట్ గా నరఘోష నుంచి మనల్ని కాపాడేటటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్తున్నారు కాబట్టి బ్యూటిఫుల్ అండి, తీసేస్తుంది.
ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ తప్పక తీసేస్తుంది అనమాట.
చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు అండి. నమస్తే.